ప్రియమైన మిత్రులారా, అన్ని జిల్లాల నుంచి, అన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చినటువంటి కళానాయకులకు స్వాగతం తెలియజేస్తూ, మీ అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. నిండు మనసుతో వారికి ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ, ఈ జాతిలో పుట్టినందుకు, ఈ జాతి బిడ్డలుగా అనేక రాజకీయ పార్టీల సిద్ధాంతాలను కొన్ని పుస్తకాల ద్వారా అయితే, కొన్ని గ్రంథాల ద్వారా అయితే నెలల తరబడి క్లాసులు చెప్పినా ఒడవనటువంటి విషయాలను ఐదు నిమిషాల మా పాటల ద్వారా ఈ ప్రపంచానికి చెప్పినటువంటి జాతిలో పుట్టినటువంటి కళాకారులుగా మేము ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఏ ప్రసార సాధనాలు లేని కాలంలో, ఏ ప్రసార సాధనాలు లేని రోజుల్లో ఒక వాడ నుంచి ఇంకో వాడకు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరుకు, ఇంకో రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఈ ప్రపంచంలోనే ప్రచార సాధకులుగా, మొదటి ఒక మాటలో చెప్పాలంటే మొదటి జర్నలిస్టులుగా పనిచేసిన మాదిగ జాతి బిడ్డలుగా ఈ కార్యక్రమానికి వచ్చినామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. అట్లా ఇవాళ ముప్పై ఏండ్ల దండోర ఉద్యమాన్ని, ముప్పై ఏండ్ల దండోర ఉద్యమం అంటే కేవలం మాదిగలు కాదు, యాభై ఎనిమిది కులాల ప్రజల హక్కులతో పాటు ఈ సమాజంలో ఉన్న ప్రతి మానవీయ కోణాన్ని, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనున్నా అని చెప్పేటువంటి పోరాటాలు నిర్వహించి ఆ ఫలితాలు సాధించిన చరిత్ర దండోర ఉద్యమానికి ఉంది. అది సజీవ సాక్ష్యం. ముప్పై ఏండ్లు కష్టపడి పల్లెలు తిరిగి, జిల్లాలు తిరిగి, ఇవాళ ఈదుమూడిలో మొదలై సుప్రీంకోర్టు తీర్పు వరకు తన కాలి బలపం కట్టుకొని ప్రతి పల్లె ప్రతి వాడ చుట్టొచ్చి ఇవాళ మన మధ్యన కూర్చున్నటువంటి సజీవ సాక్ష్యం గౌరవశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు. ఇవాళ అట్లాంటి ఉద్యమాల్లో ముప్పై ఏండ్లు కష్టపడ్డ ఒక మహానాయకుడికి ఈ జాతిలో పుట్టినందుకు, ఈ జాతి రుణం తీర్చుకోవడానికి ముప్పై రోజులు మా సమయం ఇవ్వకపోతే మా జన్మెందుకు, మా పుట్టుకెందుకు, మా పాటకు అర్థమేముంది? ఇంత సాహిత్యాన్ని రాసి ఈ సమాజంలో ఎంతో కొంత గుర్తింపు తెచ్చుకున్నటువంటి కళాకారులుగా పుట్టిన మేము ఇవాళ మా జాతి హక్కుల కోసం మేము మాట్లాడకపోతే, గలమిప్పకపోతే ఇది చారిత్రాత్మక తప్పిదమైద్దని చెప్పి ఈ కార్యక్రమాన్ని లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమంగా రూపకల్పన చేసుకొని నా జాతిలో కళాకారుడిగా ఉన్న ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లి, ప్రతి అక్క ఒక్కొక్కరు అందరం ఏకమై ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవడం జరిగింది మిత్రులారా. అందుకే ఇవాళ చాలా మంది అనుకుంటున్నారు ఇదేదో పోటీ సభనో, ఇదేదో ఒక కులానికి వ్యతిరేకమైన సభనో లేదా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకమైన సభనో ఇంకోరికో వ్యతిరేకమైన సభగా దీన్ని అనేక మంది అనేక ఊహాగానాలు ఉన్నాయి. ఎస్, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. యాభై ఎనిమిది కులాల యొక్క హక్కులను మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పడానికి మాత్రమే పెట్టిన కార్యక్రమం. మా ఆత్మగౌరవం, మా ఆకాంక్ష బలమైందని చెప్పడం కోసం. మా ఆత్మగౌరవం, మా ఆకాంక్ష ఇవాటిది కాదు, రెడీమేడ్ది కాదు, ఎవరో డబ్బులు ఇస్తే చేసేది కాదు. కడుపు కట్టుకొని పల్లెలు తిరిగైనా ఖచ్చితంగా లక్ష డప్పులను ఏకం చేసి మా ఆకాంక్షలు చాటడానికి పెడుతున్న సభ తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి సభ కాదు. అట్లని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికో కాంగ్రెస్ పార్టీకో కూడా వ్యతిరేకమైంది కాదు ఇది. ఇది ఖచ్చితంగా మా ఆకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు సభలో వారు ఒక మాట చెప్పారు, దేశంలో నేనే మొట్టమొదలు తెలంగాణలో అమలు చేస్తా వర్గీకరణ అని చెప్పారు. అది అమలు చేయమని చెప్పే సభే తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి సభ కాదని చెప్పి కూడా గుర్తు చేస్తూ, ఈ కార్యక్రమంలో మరి అన్ని జిల్లాల నుంచి నా మిత్రులు వచ్చిండ్రు, అన్ని ప్రాంతాల నుంచి నా సోదరులు వచ్చిండ్రు, అన్ని రాజకీయ పార్టీల నుంచి కళానేతలు వచ్చిండ్రు, కళానాయకులు వచ్చిండ్రు. కళాకారులు కాదు, కళానాయకులు. ఎందుకంటే లక్షలాది మందిని కూర్చోబెట్టి వందలాది మంది కళాకారులకు సైన్యంగా నడిపించేటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు కళాకారులు కాదు, కళానాయకులే అని చెప్పి కోరుతూ, మరి మిత్రులకు చాలా మంది ఇంకా పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చేది ఉన్నది. వాళ్ళు యూనివర్సిటీ నాయకులు కావచ్చు, మిగతా కవులు, ప్రజా కవులుగా ఉన్నటువంటి నాయకులు కూడా దారిలో ఉన్నారు. కొద్దిసేపట్లో వాళ్ళు ఇక్కడ యాడ్ అవుతారు. మనం ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ చేసుకొని మరి జిల్లాల వారీగా ఎవరెవరు ఏ జిల్లా నుంచి వచ్చారు, ఏ సంఘం నుంచి ఎవరు వచ్చారు, వారి పరిచయ కార్యక్రమం. ఈ కార్యక్రమం, ఈ ఎజెండా మీకు తెలియంది కాదు. ఇది గత పదిహేను ఇరవై రోజులుగా, నెల రోజులుగా ఇది ప్రాచుర్యంలో ఉంది కనుక మీకు ఆల్రెడీ సబ్జెక్ట్ అంతా మీ దగ్గర ఉంది. దీనికి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి మీ సలహాలు, మీ చూ మీ సూచనలు, సలహా సూచనతో పాటు ఆచరణ, మీ ఆచరణ ఎట్లుండబోతుంది, ఇందులో ఎన్ని రోజులు మీరు పాల్గొనబోతున్నారు, ఎంత సమయం ఇవ్వబోతున్నారు జాతి కోసం అనే అటువంటి విషయాన్ని కూడా మీరు మీరు మీ చర్చ ఒక కొనసాగితే మనం మరి తర్వాత మనందరిని ఉద్దేశించి మన అన్నగారు మాట్లాడతాడు కనుక అందరి ఒపీనియన్లు మనం తీసుకునేటువంటి కార్యక్రమంగా దీన్ని చేసుకుందామని చెప్పి కోరుతూ, నేను ఈ జాతి కోసం అసలు బాసినటువంటి అమరులను స్మరించుకుందాం. వర్గీకరణ ఉద్యమం అంటేనే ప్రాణత్యాగాలతో కూడిన ఉద్యమం. వర్గీకరణ ఉద్యమం అంటేనే ప్రాణత్యాగాలు లెక్క చేయకుండా అది కలెక్టరేట్ ముట్టడైనా, అసెంబ్లీ ముట్టడైనా, అసెంబ్లీ మీద దాడి అయినా, ఇంకేదైనా కావచ్చు, ఒక్క అన్నగారు ఒక్క పిలిపిస్తే మా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వర్గీకరణ ఆపద్దు అని చెప్పి చనిపోయిన సురేందరు, దామోదరు, అనేక మంది, భారతక్క, అనేక మందిని ఎవరిని కూడా మేము విస్మరించము. వారి త్యాగాలను ఎత్తుపడుతూనే, వారి త్యాగాలు ఉన్నాయి కనుకనే ఎమ్మార్పీఎస్ ఉద్యమం నిలబడ్డది. ఏ త్యాగాలు లేని అనేక సంఘాలు ఇట్లా వచ్చినాయి, అట్లా కూలిపోయినాయి. ఇవాళ ఎమ్మార్పీఎస్ ఈ రోజే కాదు, ఇంకా భవిష్యత్తులో కూడా ఎమ్మార్పీఎస్ అనేది ఉంటది, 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 ఉంటది అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే నా మాదిగ దండోరం, నా మాదిగ దండోరం ఎమ్మార్పీఎస్ జెండేరో, నా మాదిగ దండోరం, నా మాదిగ దండోరో మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో మంద కృష్ణ మాదిగ
మా గుండె బలమేరో మంద.
అడుగు అడుగు నాతగా పడ్డ నా దళిత జాతిని ఏకం చేసి
దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి,
అడుగు అడుగు నాతగా పడ్డ నా దళిత జాతిని ఏకం చేసి
దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని
చరిత్రలేమో తిరగరాయమని, చరిత్రలేమో తిరగరాయమని,
అరడప్పులు కొట్టిన చేతులతోటే పోరాటాలకు దారులెయ్యమని
పోరాటాలకు దారులేయమని, పోరాటాలకు దారులేయమని,
నలుదిక్కులను ఏకం చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన నా మాదిగ దండోరో ఎమ్మార్పీఎస్ జెండేరో నా మాదిగ దండోరో
ఎమ్మార్పీఎస్ జెండేరో
మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో
కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
ఈదు మూడిలో అడుగు పెట్టినది తెలుగు రాష్ట్రమును విస్తరించినది
తెలుగు రాష్ట్రమును విస్తరించినది, తెలుగు రాష్ట్రమును విస్తరించినది,
ఈదు మూడిలో అడుగు పెట్టినది అర తెలుగు రాష్ట్రమును కలియ తిరిగినది
తెలుగు రాష్ట్రమును పర్యటించినది, తెలుగు రాష్ట్రమును పర్యటించినది,
జిల్లలు పల్లెలు విస్తరించుతో ఢిల్లీ కోటను ముట్టడించినది
ఢిల్లీ కోటను ముట్టడించినది, ఢిల్లీ కోటను ముట్టడించినది,
సామాజిక న్యాయం కోసం సమర శంఖమును పూరించింది నా మాదిగ దండోరో ఎమ్మార్పీఎస్ జెండేరో
నా మాదిగ దండోరో ఎమ్మార్పీఎస్ జెండేరో
మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో
మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
దళిత జాతిలో యాభై తొమ్మిది కులాలుగా మనమందరముంటే
కులాలుగా మనమందరముంటే, కులాలుగా మనమందరముంటే,
యాభై ఎనిమిది కులాల ప్రజల అన్యాయానికి గురి అవుతుంటే
అన్యాయానికి గురి అవుతుంటే, అన్యాయానికి గురి అవుతుంటే,
యాభై ఎనిమిది కులాల ప్రజల అన్యాయానికి గురి అవుతుంటే
అన్యాయానికి గురి అవుతుంటే, అన్యాయానికి గురి అవుతుంటే,
గల్లబట్టి మరి లొల్లి చేస్తూ మరి నలుదిక్కులను ఏకం చేసే నా మాదిగ దండోరో ఎమ్మార్పీఎస్ జెండేరో
నా మాదిగ దండోరో ఎమ్మార్పీఎస్ జెండేరో
మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో
మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
బుద్ధుడు చూపిన మార్గం మాది పూలే నేర్పిన జ్ఞానం మాది,
పూలే నడిపిన జ్ఞానం మాది, పూలే నడిపిన జ్ఞానం మాది,
అంబేద్కరుడు జగజీవనుడు చూపించిన పోరాటం మాది,
చూపించిన పోరాటం మాది, చూపించిన పోరాటం మాది.
అంతిమంగా ఈ దేశాన్ని పరిపాలించేది మేమే కొడుక. నా మాదిగ దండోరో ఎమ్మార్పీఎస్ జెండేరో,
నా మాదిగ దండోరా ఎమ్మార్పీఎస్ జెండేరో,
మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
అట్లా ఇది ఎవరికి వ్యతిరేకమైంది కాదు, ఎవరినో పొగడ్డానికో ఎవరినో తిట్టడానికి పెట్టింది అంతకంటే కాదు, ముప్పై ఏండ్ల మా ఆకాంక్షను చెప్పడానికి పెట్టింది మాత్రమే అని చెప్పి మీడియా ద్వారా నేను ఈ సమాజానికి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చాలా మంది అనుకుంటారు, చాలా కామెంట్లు వింటున్నాం, చాలా ఇంటర్వ్యూలలో చూస్తూ ఉన్నాం. సభ పెట్టినప్పుడు ఉన్నటువంటి అడావుడి ఈ మధ్యకాలంలో ఒకరిద్దరు మాటలే కాడికి వచ్చింది ఆ పరిస్థితులు. అంటే అర్థం చేసుకోండి, సమాజంలో మేము ఒంటరైతున్నామని చెప్పి సోదరుల్లో మాట్లాడే నలుగురు ఐదుగురు కూడా ఆ విషయం తెలుసు కనుక అది పలచబడిపోయింది, అది పలసగానే ఉంది. మానవ సమాజం అనే చరిత్రలో వర్గీకరణకు మద్దతు ఇయ్యని వాడు మనిషి అనేవాడు ఎవడైనా వర్గీకరణకు మద్దతు ఇవ్వాల్సిందే అని చెప్పి మరొకసారి రుజువైంది కనుక ఇవాళ అత్యంత ఉన్నతమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు కృష్ణన్న పోరాట ఫలితం ద్వారా వచ్చింది కనుక గట్టిగా చప్పట్లతో మరొకసారి కళాకారులుగా, కళానాయకులుగా జయహో మందకృష్ణ మాదిగన్న, జయహో మాదిగ జాతి, జయహో మందకృష్ణ మాదిగన్న, ఈ కష్టాలు బాధలు తెలియనటువంటి వాళ్ళు అనేక విమర్శలు చేస్తారు.
జయ హో జయ హో.
కడుపు గాలి మేమేడుస్తున్నాం, కడుపు నిండి ఇంకోడు అరుస్తా ఉన్నాడు కనుక అవి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి సభలు కావని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు ఒక్కొక్కరుగా చర్చించుకుందాం, ఒక్కొక్కరుగా మనం మాట్లాడుకొని ముందుకు పోదాం. మీ సంఘం పేరు, మీరు మీరు రచయితనా, కళాకారుడా, డప్పు కళాకారుడా, ఇందులో ఎలా పాల్గొంటారు, ఏ జిల్లా నుంచి వచ్చారు, ఇవన్నీ విషయాలు కూడా మీరు డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అద్భుతంగా చాలా మంది ఆడబిడ్డలు వచ్చిండ్రు, వారు కూడా నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది అన్నలు మీ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి వచ్చారు. వాళ్ళకు పేరు పేరున మన కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం నుంచి చక్రాల రగ్గారు వచ్చారు, వారికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. వారిని కూర్చోవాల్సిందిగా కోరుతూ, ఇంకా మిగతా మిత్రులందరూ కళాకారులు, కళానాయకులందరూ కూడా కొద్దిసేపట్లో ఈ కార్యక్రమానికి హాజరవుతారు కనుక మరి పేరు పేరున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సిపిఎం పార్టీ అనుబంధ సంఘం ప్రజానాట్య మండలి, సిపిఐ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి, తెలంగాణ ప్రజానాట్య మండలి, ఇట్లా అన్ని సంఘాలుగా జనసమితి నుంచి, తర్వాత దళిత సంఘాలు, దళిత కళామండలి, జజ్జనగర్ కళామండలి, ఆ తర్వాత ద్రావిడ సాహిత్య సాంస్కృతిక సంఘం, అందరూ కూడా ఈ కార్యక్రమంలో అన్ని సంఘాలు కూడా భాగస్వామ్యమైనవి కనుక ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు నడిపిద్దామని చెప్పి తెలియజేస్తూ మరి మనం అలు పెరుగని తీరులారా, అశుపులు బాసిన అమరులారా,
అలు పెరుగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా,
తూర్పున పొడిసేటి పొద్దున్న వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో,
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, మలు పెరుగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా.
ఈ పాట జాతికి ఇచ్చినటువంటి గొప్ప కవి ఎర్ర ఉపాలి నేనే అన్న గట్టిగా చప్పట్లతో జోహార్లు అర్పిద్దాం. ఆ పాట రాసినటువంటి ఎర్ర ఉపాలన్న కొడుకే ఎర్ర సూర్యం. సూర్యం ఇప్పుడు రెండు నిమిషాలు తన సందేశం ఇచ్చి రేపు ఈ కార్యక్రమంలో ఎట్లా పాల్గొంటాడు అనేది చెప్పాల్సిందిగా కోరుతాను. కాంగ్రెస్కు వ్యతిరేకమని, కాంగ్రెసు మాదిగలందరినీ బీజేపీ మళ్లిస్తుండేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని ఈ వేదిక తరఫున మేము సీరియస్గా ఖండిస్తూ ఉన్నాం. రాజకీయాలకు వచ్చినప్పుడు ఎవరు పార్టీ వాళ్ళకు ఉంటుంది, మా మా ఎజెండా ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ అమలే మా ఎజెండా. రాజకీయాలకు వచ్చినప్పుడు ఎవరు ప్లాట్ఫామ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరు వేదికలు వాళ్ళకు ఉంటాయి, మా ఎజెండా అదే. కృష్ణన్న ఇంతకాలం ముప్పై ఏండ్లుగా ఏ పదవి ఆశించకుండా, ఎవరికి తలొగ్గకుండా వర్గీకరణ కోసమే ఎక్కరాని కొండైనా గుట్టైనా గడపైనా తొక్కి వర్గీకరణ బిల్లుని ఇవాళ సుప్రీంకోర్టు ద్వారా అమలు చేయించేటువంటి ప్రక్రియ వరకు కూడా ఆయన చేసిన పోరాటం అమోఘమైనటువంటి చరిత్ర. దాన్ని ఎవడు తప్పుపట్టినా సీరియస్గా మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉంటాం మాదిగలం, బీజేపీ పార్టీలో ఉంటాం మాదిగలం, బీఆర్ఎస్ పార్టీలో అన్ని పార్టీలో అగ్రకులాలు లేరా? అన్ని పార్టీలో ఇతర కులాలు ఉన్నట్టే మాదిగలు కూడా అన్ని పార్టీలో ఉంటారు. కానీ మా ఎజెండా, మా లక్ష్యం ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ మా లక్ష్యంగా ఖచ్చితంగా కలిసి పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు, ఈ కార్యక్రమంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల స్టేట్ కోఆర్డినేటర్ ప్రియమైన మిత్రుడు దరువెల్లన్న గారు రెండు నిమిషాలు తన అమూల్యమైన సందేశం ఇస్తాడు. గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేస్తాడు. పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు పోదాం పదమ్మో, పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు. తరతరాలుగా ఎట్టిలో నలిగి కంటికి పుట్టెడు ఏడ్చిన పల్లెకు, గూటం పండ్రాయి కత్తి ఆరేలను సొంత ఆస్తులని మురిసిన పల్లెకు, తమ కుండల బల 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 హా! తమ కుండల మెతుకులు లేకున్నా గాని గుండెల నిండా ప్రేమలుంటాయి. పోదాం పదంబో మనసుగల్ల మా మాదిగ పల్లెకు పోదాం పదంబో. కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకు పోతే దర్శనమిస్తాయి. పడావు బడ్డ పందిరి తడకలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి. కూలిన కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకు పోతే దర్శనమిస్తాయి. పడావు బడ్డ పందిరి తడకలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి. ఆశతో చూసే అవ్వల కోసం ముప్పై ఏండ్లు కృష్ణన్న పోరాటం ఫలించింది, ఇకనన్న ఫలాలు వస్తాయని చెప్పి ఆశతో చూసే అవ్వల కోసం అవమానాలు పడ్డ అయ్యల కోసం పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు. కోసిన ఆవు కొవ్వు పర్రాలే ఆభరణాలై మెరిసినాయిరా. ఒట్టి తునుకాల దండం తాడే తోరణాలై వెలిసినాయిరా. ఆ ఒట్టి తునుకాల దండం తాడే తోరణాలై వెలిసినాయిరా. తమ కుండల మెతుకులు లేకున్నా గాని గుండెల నిండా ప్రేమలుంటాయి. పోదాం పదంబో మనసుగల్ల మా మాదిగ పల్లెకు పోదాం పదంబో. ఆ వాడకు పోయి చూస్తే అర్థమవుతుంది ఎట్లా ఉందనేటువంటి జీవితాలని చెప్పి నేను తెలియజేస్తూ గుర్తు చేస్తూ మిత్రులకు మళ్ళీ ఒక్కసారి నోట్బుక్ ఏది ఇవ్వండి ప్లీజ్. రాసారా?